శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పద్మాసనా పరాశక్తి ప్రౌఢమాతా సరస్వతి లోకకళ్యాణ సిద్ధ్యర్థం భావైశ్వర్యం ప్రదాతు మే. మనం బొమ్మలు చెప్పిన కథలు అనే పేరుతో ఉన్నటువంటి విక్రమార్క కథలు ఇరవై ఒకటో భాగంలో ప్రవేశిస్తున్నాము. క్రిందటి భాగంలో విక్రమార్క చక్రవర్తి సింహాసనాన్ని అధిష్ఠించడం కోసం అని చెప్పి భోజ మహారాజు సిద్ధపడ్డప్పుడు బొమ్మ ఎప్పటి మాదిరిగానే అడ్డుపడి, ఆ విక్రమార్కుని యొక్క ఔదార్యం నీకు ఉంటేనే నువ్వు ఈ సింహాసనం ఎక్కగలవు, లేకపోతే ఎక్కలేవు అని చెప్పి ఆ భోజుడితో చెప్పింది. భోజుడు ఆ విక్రమార్కుడి యొక్క గొప్పతనం ఏమిటో చెప్పమని చెప్పి ఆ బొమ్మను అడిగాడు. అడిగేసరికి ఆ బొమ్మ కథ చెప్పడం మొదలుపెట్టింది. పూర్వము ధనదుడు అనేటటువంటి ఒక వైశ్యుడు ఉండేవాడు. అతడు బాగా ధనవంతుడు, అలాగే దానగుణం కలిగినటువంటి వాడు. తన ఊళ్ళో ఒక పెద్ద చెరువు తవ్వించాడు. ఎంత చెరువు తవ్వించినప్పటికీ కూడా నీళ్లు పడలేదు, రాలేదు, చెరువు నిండలేదు. పైగా చెరువు మధ్యలో ఒక విష్ణుమూర్తి విగ్రహం కూడా కనిపించింది. ఆ విగ్రహానికి దేవాలయం కట్టించాడు. ఎన్నో యాగాలు చేశాడు. అయినప్పటికీ కూడా చెరువు నిండలేదు, నీళ్లు రాలేదు. అయ్యేసరికి చెరువు గట్టు మీద ఒక సత్రం కట్టించి ఆ సత్రం లోపల ఏడు బంగారు బొమ్మలు పెట్టాడు. తర్వాత ఏడు వందల రూపాయలు మా ఈ నాణ్యాలు పెట్టాడు. పెట్టి ఒక పద్యం రాశాడు. ఈ సత్రంలో వచ్చినటువంటి వాళ్ళు ఎవరైనా సరే సాహసవంతులు తమ తలని నరికి ఈ చెరువుకి సమర్పించినట్లయితే వాళ్ళకి ఏడు బంగారు బొమ్మలు, ఏడు వందల నాణ్యాలు వాళ్ళకి ఇస్తాము అని చెప్పి ఒక మాట రాశాడు. రాసిన తర్వాత అక్కడ భోజనానికి వచ్చేటటువంటి వారు దేశ విదేశాల నుంచి వచ్చేవాళ్ళు భోజనం చేసి వెళ్తున్నారు, కానీ ఎవరు కూడా తమ తల ఇవ్వడానికని సాహసించలేదు. ఈ విషయాన్ని చారుల ద్వారా విక్రమార్క మహారాజు విని ఆ విచిత్రం చూద్దాం రమ్మని చెప్పి ఆ చారుల్ని తీసుకుని వెళ్ళాడు. ఆ చెరువులో ఉన్నటువంటి దేవుడికి పూజ చేశాడు. సరే, త్యాగం చేస్తూ తన తలని నరకడానికి సిద్ధపడగా అక్కడ ఉన్నటువంటి దేవుడు ఆ విక్రమార్కుని యొక్క సాహసాన్ని మెచ్చుకుంటూ, అయ్యా నువ్వు వరం కోరుకో, నీ సాహసానికి మెచ్చుకున్నాను అని చెప్పి చెప్తాడు. చెప్పేసరికి ఆ విక్రమార్కుడు, నువ్వు నాకు వరం ఇవ్వాలి అనుకుంటే ఈ శెట్టి ఏ కోరికైతే కోరి చెరువు తవ్వించాడో ఆ చెరువు నిండేటట్టుగా వరం ఇవ్వమని చెప్పి అడిగాడు. అడిగేసరికి ఆ దేవుడు కూడా ఆ వరాన్ని ఇచ్చి ఆ ఇచ్చాడు. విక్రమార్కుడు సంతోషించాడు. ఆ తర్వాత శెట్టి కూడా సంతోషించి ఆ ధనదుడు ఏడు వందల బంగారు నాణ్యాలు అలాగే ఏడు బంగారు బొమ్మలు కూడా ఆ విక్రమార్కుడికి ఇచ్చాడు. ఆ విక్రమార్కుడు ఆ ధనాన్ని భిక్షుకులకి యాచకులకి ఇచ్చి తన దారిని తను వెళ్ళిపోయాడు. ఈ సంగతి అక్కడే చెట్టు మీద ఉన్నటువంటి కాకి ఒకటి మూషికము అంటే ఎలకకి చెప్పింది. అంతేకాకుండా తన సహచరులైనటువంటి కాకులన్నింటికీ చెప్పింది. అంతే కాకుండా ఇంకా తనకి ఇష్టమైనటువంటి ప్రియాతి ప్రియమైనటువంటి స్నేహితురాలైన మూషికానికి కూడా ఈ కథ చెప్పింది. ఈ కథ పైన చెప్పబడిన కథకి అనుబంధంగా తెలుగులో సింహాసన ద్వాత్రింశిక అనే పుస్తకంలో చెప్పబడింది. దీన్ని శంఖపాలుని కథ అని అంటారు. ఈ కథలో ఏమిటి అంటే, హిమాలయ పర్వత ప్రాంతంలో ఒక పెద్ద మడుగు ఉండేదట. మడుగు అంటే పెద్ద చెరువు, మిక్కిలి లోతైనటువంటి ఒక మడుగు ఉండేది. ఆ మడుగులో ఎన్నో కప్పలు ఉంటూ ఉండేవట. బెకబెకలాడుతూ చాలా సందడి చేసుకుంటూ ఉండేవి ఆ చెరువులో కప్పలు. ఆ చెరువులో కప్పలు చూసి ఒక పాము, మూడు తలలు కలిగినటువంటి పాము, వీడి పేరు శంఖపాలుడు. ఈ మూడు తలలు కలిగిన పాము పేరు శంఖపాలుడు. అతను ఆ మూడు తలలతోటి కూడా వచ్చి అక్కడికి అక్కడ ఉన్నటువంటి కప్పల్లో కొన్నింటిని మూడు తలలతోటి తినేస్తూ వస్తూ ఉన్నాడు. పైగా తినేసే ముందర ఆ ఆ మడుగు చుట్టూరా మూడు సార్లు ప్రదక్షిణం చేసి మూడు కప్పల్ని తినేసి ఒక పద్యం చదువుతూ ఉండేవాడట. ఏమిటి అంటే, గుండె చెదరకుండా ఎవరైనా సరే భూమి మీద తన యొక్క శరీరాన్ని నాకు అర్పించినట్లయితే నేను ఈ చెరువులో ఉన్న కప్పల్ని తినడం మానేస్తాను అని ఆ పద్యం యొక్క అర్థం అన్నమాట. ఆ చెరువులో లోపల ఏముంది అంటే కప్పలే కాకుండా వానపాములతో నిండిపోయి ఉంది ఆ చెరువు. ఆ చెరువు లోపల అంటే మడుగు లోపల నీళ్లు తక్కువను ఈ మట్టి ఎక్కువ అలా ఉంటూ ఉండేది అనమాట. అలాగే గుండియ చెదరక గుండె చెదరకుండా భయపడకుండా భూమి మీద ఈ భూమి మీద ఎవరైనా సరే తన శరీరాన్ని నాకు ఇచ్చినట్లయితే, అర్పించినట్లయితే, ఎవడైనా సరే నాకు ఆహారంగా వచ్చినట్లయితే, మూడు తలల పాము కలిగినటువంటి నాకు ఎవడైనా సరే తన శరీరాన్ని భయపడకుండా నాకు అర్పించినట్లయితే ఈ వానపాములు కప్పలతో నిండి ఉన్నటువంటి ఈ బావిలో ఉన్నటువంటి కప్పల్ని నేను తినడం మానేస్తాను అని చెప్పి ఆ పద్యం చదివి వెళ్ళిపోతూ ఉండేవాట. ఇది ఒక వ్రతం అన్నమాట. ప్రతిరోజు కూడా ఈ ప్రకారంగా ఆ పాము వచ్చి ఆ మూడు నోటితోటి మూడు నోళ్ళతోటి మూడు కప్పల్ని తినేసి పద్యం చదివి వెళ్ళిపోతూ ఉండింది. ఇది చూసినటువంటి ఇది చూసినటువంటి ఈ ఈ కాకి కప్పకి ఈ విషయం చెప్పింది. చెప్పేసరికి ఆ కప్ప అనుకుంది, నేను చూద్దాన్నాడు, ఇది కూడా వింతగా ఉంది కదా, ఏ మనిషి ఎవరైనా ఏ జీవైనా సరే తన శరీరాన్ని ఇచ్చినట్లయితే తన ఆ పాము కప్పల్ని మినడం మింగడం మానేస్తానంటోంది, అదేమిటో చూద్దాము అని చెప్పి నడవమని చెప్పి కప్ప ఉండేటటువంటి చోటికి కాకితోటి ఈ ఎలుక కూడా వెళ్ళిందనమాట. సరే, ఈ ప్రకారంగా వెళ్ళేసరికి ఈ చిత్రాన్ని ఆ ఎలుక కూడా ఆ చెట్టు మీద నుంచి చూసింది. చూసేసరికి ఆ చాలా ఆశ్చర్యం అనమా కలిగిందనమాట. ఆ క ఆ ఎలుక కూడా ఆశ్చర్యం కలిగి చూస్తోంది. పాపం ఈ పాము వస్తోంది, ఈ కప్పలన్నీ కూడా ప్రాణభయంతో బెకబెకలాడిపోతున్నాయి, గడగడలాడిపోతున్నాయి, గజగజ వణికిపోతున్నాయి అన్నమాట, గట్టిగా అరుస్తున్నాయి. ఇదంతా కూడా ఈ విచిత్రాన్ని చెట్టు మించి కాకితో పాటుగా ఎలుక కూడా చూసింది. చూసి అప్పుడు ఆ ఎలుక అనుకుందనమాట, బ్రాహ్మణుడి యొక్క పోటు, కప్ప కాటు ఈ రెండిటికి కూడా జీవులు చద చావకుండా ఉండేటట్టుగా బ్రహ్మ రాశాడు. ఒకవేళ ఇలాగ కప్ప కరిస్తే చచ్చిపోవాలి అని వరం ఇచ్చినట్లయితే బ్రహ్మ ఈ పాటికి పాము బతికుండేదా అని చెప్పి కొంచెం విచారపడి బా బాధపడింది. బాధపడి అనుకుందనమాట, ఈ పాము పద్యం చదువుతూ ఉండగా ఈ కప్ప మీద ఈ ఎలక కూడా వింది. విని అప్పుడు అనుకుందనమాట, ఈ కా ఈ పాము నుంచి కప్పల్ని మనం కాపాడదాము అని చెప్పి కొంచెం ఆలోచించింది. ఆలోచించి ఎవరైనా గొడవ పట్టడానికి వచ్చినప్పుడు, కోపంతో చంపడానికి వచ్చినప్పుడు మగ కప్పల్ని చంపకుండా ఆడకప్పలు ఎలా రక్షిస్తాయో అలాగే ఈ కప్పల్ని చంపకుండా పాము నుంచి మనం రక్షిద్దాము అని చెప్పి అనుకుందనమాట ఈ ఎలుక. ఇప్పుడు సాధారణంగా లోకంలో కూడా ఇప్పుడు ఎవరైనా గొడవ పట్టడానికి వచ్చినప్పుడు ఆ ఇంటి యజమాని మీద ఇల్లాలు కూడా మధ్యలో వెళ్ళి ఆ గొడవ రాకుండా ఏ విధంగా ఆపుతూ ఉంటుందో అదే విధంగా మగ కప్పల్ని ఆడకప్పలు రక్షిస్తాయి. అలాగే మగవాళ్ళని ఆడవాళ్ళు రక్షించినట్టుగా మగ కప్పల్ని ఆడకప్పలు రక్షిస్తాయి. ఈ ప్రకారంగానే నేను వెళ్ళి ఈ పాముని పాముకి ఆహారంగా మారి నేను ఈ ఆడకప్పల్ని, ఈ కప్పలన్నింటినీ కూడా రక్షిస్తాను అని చెప్పి చెప్పింది. చెప్పేసరికి వెంటనే కాకింది కదా, అన్నల తమ్ముళ్ళ నీకు పిల్లల ఎవరు వీళ్ళు, నీకు వాళ్ళ కోసం నువ్వు చావడం అనేది ఒక పద్ధతి ఉంది లోకంలో. అవి కప్పలు, నువ్వు ఎలుకవి, వాటి కోసం అని చెప్పి నీ ప్రాణాలు తీసుకోవడం ఏమిటి అవివేకంగాను. కాబట్టి అనవసరంగా ఆ నువ్వు వాటి మధ్యలో వెళ్ళకు. అది చూసినట్లయితే ఆ పాము క్రూర జంతువు, క్రూ క్రూరమైనటువంటిది, నిన్ను కూడా చంపేస్తుంది. అలా ఒకవేళ వెళ్ళినట్లయితే నీకే కష్టం, నీ ప్రాణాల మీద నీకు తీపి లేదా అని చెప్పి గట్టిగా మందలించింది కాకి. అనేసరికి ఆ అప్పుడు ఆ మూషికం అన్నమాట, ప్రాణమైనటువంటి కొడుకులు భార్యలు చస్తే కూడా వాళ్ళతో పాటు ఎవరు చావరు, కానీ ఈ చావుకి ఇంత మాత్రం భయం ఎందుకు? కాబట్టి ఈ శరీరము పరోపకారం కోసం ఉపయోగపడితే మంచిదే కదా అని చెప్పి అంది ఆ ఎలుక. ప్రాణమైన సుతులు పత్నులు చావగా చావలేరు వీని చావుకింత తన్ను మాలినట్టి ధర్మంబు కలుగునే చెడుగు బుద్ధులింక విడుగు నీవు అని చెప్పి మళ్ళీ చెప్పింది ఆ కాకి. ప్రాణంకి ప్రాణంగా ప్రేమించినటువంటి సుతులు పిల్లలు పత్నులు భార్యలు చచ్చినా కూడా వాళ్ళతోటి ఎవరు కూడా చావలేరు. వాళ్ళ దగ్గర కాసేపు ఏడుస్తారు కానీ వాళ్ళతో పాటు చావలేరు. ఇవి చచ్చిపోతూ ఉంటే నువ్వు ఎందుకు ఇంత బాధపడుతున్నావు, తనని మాలిన ధర్మం ఉందా, ఇటువంటి ఆలోచన వదిలిపెట్టేసేయి అని చెప్పి కాకి ఎలుకతోటి ఎంతో చెప్పింది. ఎంత చెప్పినా కూడా ఆ ఎలుక ఆ మాట వినలేదు. వినకుండా ఒక్క నా ఒక్క ప్రాణం పోతే ఎన్నో ప్రాణాలు రక్షించబడతాయి, ఈ శరీరం ఏమైనా ఏమన్నా ఉపయోగకరమా, పూర్వజన్మలో ఎంతో ధనము ఉండి ఎవ్వరికి పెట్టని కారణంగా నేను ఇలా ఎలక జన్మ ఎత్తాను.
కాబట్టి ఒకరికి బతికించిన ప్రాణం ఇచ్చినటువంటి ఆ ఆ పుణ్యఫలం ఎన్నో యజ్ఞాలు యాగాలు చేస్తే కానీ రాదు. అంత పుణ్యం వస్తుంది, అంత ఫలితం వస్తుంది. ఈ ధనధాన్యాలు కానీ, పిల్లలు కానీ, భార్య కానీ మనతో వస్తారా? ఎవరు రారు. కాబట్టి లోకం అంతా కూడా ఎవరై ఏదైతే ఇష్టపడుతుందో నడవడి ప్రవర్తన, ఆ ప్రవర్తనలోనే మనము నడవాలి. కాబట్టి నేను నా ఒక్క ప్రాణాన్ని ఇచ్చి ఈ కప్పల్ని కాపాడుతాను అని చెప్పి అంటోంది. అంటూ ఇన్ని సంవత్సరాల నుంచి కూడా నేను సమయాన్ని వృధా చేశాను, ఒక్క పుణ్య కార్యక్రమం కూడా చేయలేదు అని చెప్పి అంటూ తన తనయులు తన సుతులను తన వారలు తన గృహము తన సొమ్మనుచున్ తనుపున తనరెడి కప్పల తనదగు తనువిచ్చి కాచి కాచి తనిపెద ప్రీతిన్. తనయులు తన పిల్లలు తన భార్యలు తన వారు అని చెప్పి తన ఇల్లు అని చెప్పి తన సొమ్ము అని అనుకుంటూ ఎంతో తృప్తిగా జీవిస్తూ ఉన్నాయి, ప్రకాశిస్తూ ఉన్నాయి కప్పలన్నీ కూడా. ఈ చక్కగా ఈ బావిలో ఉంటూ ఈ చెరువులో ఉంటూ ఇవన్నీ కూడా తన భార్య తన పిల్లలు తన ఇల్లు అని ఎంతో సంతోషంగా ఉంటున్నాయి ఇవన్నీ కలిసి ఈ యొక్క మడుగులో. కాబట్టి ఇటువంటి సంతోషంగా ఉన్నటువంటి మడుగులో ఉన్న కప్పలని పాము వచ్చి మూడు తలలతోటి మూడు కప్పల్ని తినేస్తోంది. కనుక వీటిని రక్షించి నా నాదైనటువంటి శరీరాన్ని పాముకి ఇచ్చేసి ఈ కప్పలకున్న భయాన్ని పోగొడతాను అని చెప్పి ఆ మూషికము అంటోంది. అని పలికి ఏం చేసింది, వెంటనే ఆ చెట్టు మించి మడుగులో దూకింది. అని పలికి శంఖపాలుని పని విఘ్నము పొందచేయి పని పూని గజాననుడు తన వాజి పుత్తెంచెనో ఎనగా మూషకంబు క్షితిపై నురికెన్. ఈ ప్రకారంగా ఆ కాకితో చెప్పి ఆ ఎలుక ఆ తన ఆ శంఖపాలుడి యొక్క పనికి విఘ్నాన్ని కలిగించడం కోసమని, అంటే శంఖపాలుడు అనే పేరు కలిగినటువంటి పాము కప్పల్ని తినడం అనేటటువంటి పనికి విఘ్నం కలిగించు, మానిపించు అని చెప్పి ఆ విఘ్నేశ్వరుడు తన వాజి అంటే తన యొక్క ఆ వాహనాన్ని పంపించాడేమో అన్నట్టుగా ఆ మూషికము ఆ ఎలుక ఆ బావిలో ఉరికిందట. ఆ భూమి మీద ఆ బావిలో పడింది, అదే చెరువులో పడింది అనమాట. పడేసరికి ఎప్పుడైతే తన ప్రాణాలు ఇవ్వడానికి తన శరీరం ఇవ్వడానికి సంసిద్ధమై ఆ ఎలక ఆ చెరువులో పడిందో వెంటనే పడి వెంటనే నేను నీకు ఆహారం అవుతాను, నువ్వు ఇంకా ఈ కప్పల్ని తినడం మానేసేయి అని చెప్పి ఆ చెప్పింది. ఆ ఎప్పుడైతే అలా చెప్పిందో ఆ వెంటనే ఆ శంఖపాలుడు తన యొక్క శరీరాన్ని వదిలిపెట్టేసేసి ఒక బ్రాహ్మణ రూపాన్ని పొందాడు. వేద విప్రు వేద పండితుడైనటువంటి బ్రాహ్మణ రూపాన్ని పొంది ప్రకాశిస్తూ అక్కడ తన యొక్క చరిత్రను చెప్పడం మొదలుపెట్టాడు అనమాట. అంటే వేద పండితుడికి ఉండేటటువంటి కళ, ఆ కళతోటి ప్రకాశిస్తూ చక్కగా అక్కడ తన చరిత్ర చెప్పడం మొదలుపెట్టాడు. ఈ శంఖపాలుడు అనే పేరు కలిగినటువంటి ఆ పాము రూపాన్ని వదిలిపెట్టిన ఆ బ్రాహ్మణుడు. పూర్వము దీర్ఘతముడు అనేటటువంటి గురువు గారి దగ్గర నేను ఒకప్పుడు మూడు వేదాలు బాగా నేర్చుకున్న, సాంగముగా మూడు వేదాలు నేర్చుకున్నాను. నేర్చుకుని వారింట్లో ఉంటూ ఉండగా కొంతకాలం తర్వాత ఆ బ్రా ఆ బ్రాహ్మణుడు అంటే ఆ గురువు గారు తన ఇంట్లో దేవకార్యం ఉంది కాబట్టి నువ్వు భోజనానికి రా నన్ను పిలిచాడు, నేను పండితుడినని. సరేనని చెప్పి నేను గురువు గారి ఇంటికి వస్తానని చెప్పాను. చెప్పిన తర్వాత కొంత మళ్ళీ కొన్ని రోజుల తర్వాత కొంత సమయం తర్వాత ఇంకొక దొర వచ్చి నన్ను మా ఇంట్లో పితృకార్యం ఉంది, తద్దినం ఉంది, మా ఇంటికి భోజనానికి రమ్మని చెప్పి పిలిచాడు. పిలిచేసరికి ఆ తద్దినం నాడైతే భోజనం బాగా పెడతారు, ఎక్కువగా దొరుకుతుంది, అనేక రకాల పదార్థాలు పెడతారు, బాగా తినచ్చు అనే ఉద్దేశంతో గురువు గారి మాటని ధిక్కరించి నేను ఆ పితృకార్యం జరిగే చోటికి వెళ్ళి భో భోజనం చేసి వచ్చాను. ఈ మాట తెలిసినటువంటి మా గురువు గారు దీర్ఘతముడు అనేటటువంటి ఆయన వెంటనే ఆయనకి చాలా కోపం వచ్చి, నేను దేవకార్యానికి పిలిస్తే రాకుండా వస్తానని చెప్పి నువ్వు మాట తప్పి రాకుండా అక్కడ పితృకార్యానికి పెడతావా అని చెప్పి మునుపు మాకు నీయకొని అచ నీయకొని అట చని కూడు కుడిచితీవు కుడవకూడదనక శృతియుతుండునయ్యు శృతిహీన జీవమై హీన పెనచి మృంగుచుండు భేకములను అన్నాడు. వెంటనే ఆయన కోపం వచ్చిందన్నాడు. ముందే మాకు నువ్వు మా ఇంటికి వస్తానని మాట ఇచ్చావు, మాట ఇచ్చి మా ఇంటికి రాకుండా నువ్వు వేరే వాడి ఇంటికి వెళ్ళి భోజనం చేసావు, తినకూడని చోట నువ్వు తిన్నావు. కాబట్టి వేదం చదువుకున్న వాడివైనప్పటికీ కూడా వేదం లేకుండా ఉన్నటువంటి జీవంలాగా అయిపోయి, వేదం లేని జీవుడు, వేదం రానటువంటి జీవం, పాముకు వేదమే వస్తుంది, అటువంటి శృతి లేనటువంటి, వేదం లేనటువంటి, చెవులు లేనటువంటి జీవమై, శృతి అంటే చెవులోని కూడా అర్థం కాబట్టి శృతియుతుండవయ్యును, నువ్వు వేద పండితుడు అయినప్పటికీ లేదా చెవులు ఉన్నటువంటి వాడు అయినప్పటికీ కూడా చెవులు లేనటువంటి జీవంలాగా అయిపోయి నువ్వు కప్పల్ని పట్టుకొని మింగుతూ ఉండు అని చెప్పి నాకు ఆ గురువు గారు శాపం ఇచ్చాడు అని చెప్పించేసరికి వెంటనే అతని కాళ్ళ మీద పడి క్షమించమని నేను అడిగాను. అప్పుడు ఆయన నా మాట తప్పదు, ఎంతైనా సరేనని చెప్పి వెంటనే నాకు ఒక మాట చెప్పాడు. అనుడు నా మాట తప్పదు వినుము నీవు, వేదములున్ మూడు పడగలై వెలయుగాన శంఖపాలుండవై జలాశయంబు చేరి మూటి తిను మరి పద్యంబు మూటి తినుమని పద్యంబు మొదలు చెప్పే. నా మాట తప్పదు, నేను శపించిన శాపం పోదు, కాబట్టి నువ్వు మూడు వేదాలు నేర్చుకున్నావు కాబట్టి మూడు వేదాలు మూడు పడగలుగా అయి ఉంటూ నువ్వు శంఖపాలుడు అనే పేరుతోటి ఒక పెద్ద జలాశయం ఒక చెరువు దగ్గరికి వెళ్ళి మూడు కప్పల్ని తింటూ ఉండు అని చెప్పి చెప్పి ఒక పద్యాన్ని నాకు చెప్పాడు. నేను ఆ పద్యమే ఎవరైనా గనక నాకు ఆహారంగా వచ్చినట్లయితే నేను ఈ కప్పల్ని తినడం మానేస్తాను అని చెప్పి నేను పద్యం చెప్తున్నాను. ఆ పద్యమే మా గురువు గారు చెప్పాడు అని చెప్పి ఆ విప్రుడు ఆ మూషికంతో చెప్పాడు. చెప్పేసరికి ఇంకా ఇంకా ఏమంటున్నాడు, నువ్వు రావడం వలన నాకు ఈ శాపం కాస్త విముక్తి అయింది అని చెప్పి నేను ధన్యుణ్ణయ్యాను అని చెప్పి ఆ మూషికాని ఎన్నో రకాలుగా ప్రశంసించాడు. ప్రశంసించేసరికి ఆ తర్వాత ఆ మూషిక ఏం చేసింది, అది కూడా సంతోషపడి ఎలక కాబట్టి అంతకుముందు పూర్వజన్మలో తను ఎంతో ధనం సంపాదించి కూడా ఎవరికి దాన ధర్మాలు చేయకుండా అలాగే అట్టే పెట్టింది కాబట్టి అక్కడ ఈ బ్రాహ్మణుని అక్కడ తీసుకుపోయి తను దాచినటువంటి ధనం ఏదైతే ఉందో అదంతా కూడా వీడికి ఇచ్చింది. ఈ విప్రుడికి ఇచ్చి తను మాత్రము కాశీ నగరానికి వెళ్ళిపోయింది అని చెప్పి మనకి కథ తెలుస్తోంది. కనుక ఈ కథ అమ్మవారు విక్రమార్కుడితోటి చెప్పినట్టుగా మనకి తెలుస్తోంది. విక్రమార్కుడు ఏం చేశాడు, ఈ అమ్మవారిని అమ్మవారు వరం కోరుకోమంటే, అమ్మా నాకు ఈ శెట్టి చెప్పినట్టుగా ఆయనకు కావలసినవన్నీ ఇచ్చేసేయి అని చెప్తూ ఇంకా ఏమన్నా అంటే ఈ కథని ఈ నా విషయాన్ని లోకానికి తెలియకుండా కా రక్షించు అని చెప్పి అమ్మవారిని కోరుకున్నాడు. తను చేసిన సాహసము ఎవరికి తెలియకుండా ఉండమని చెప్పి ఆ విక్రమార్కుడు అమ్మవారిని ప్రార్థించాడు. ఈ ప్రకారంగా ఈ కథకి ధనపాలుడి కథకి అనుబంధంగా శంఖపాలుడు కథ అనేటటువంటిది మనకి కనిపిస్తోంది. స్వస్తి.